Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. ఏంటప్పుడే సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు చెప్తుంది, ఇంకా పండగ రాలేదు కదా అని అంటే ఎవరు చెప్పారండి రాలేదని? ఆల్రెడీ పండగ క్లీనింగ్లు, పండగ పనులు, పండగ పిండి వంటలు అన్ని స్టార్ట్ చేసుకుంటున్నాం. అంటే పండగ వచ్చేసినట్టే కదా. పండగ ప్లానింగ్ స్టార్ట్ అయింది అంటే నాకు పండగ వచ్చేసినట్టే అనమాట. సో సంక్రాంతి పండగ వచ్చేస్తుంది కాబట్టి ఈ రోజు మా ఇంట్లో సంక్రాంతి పండగ కాను పిండి వంటలు చేయబోతున్నాం అనమాట. అఫ్ కోర్స్ పండగకి నేను ఉండనులేండి ఇక్కడ, బట్ స్టిల్ పండగ అయితే ఇక్కడ కూడా చేసుకోవాలి కదా. సో పిండి వంటలు are must and should. పండగ స్పెషల్ అనగానే రకరకాల వంటకాలు అయితే ఉండాలి కదా. సో అందుకని పండగ స్పెషల్ పిండి వంటలు చేసుకుందాం ఈ రోజు నేను అనుకున్నాం అనమాట. నేను మా వారు కలిసి చేసుకోవాలి అని అనుకున్నాం. So that we can spend good time and make some yummy yummy food items. So obviously మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేసేవి ఇట్లాంటివే చేస్తాంలేండి. కాకపోతే బయట వాటికన్నా కొంచెం బెటరే అనుకోవాలి. ఎందుకంటే బయట ఎట్లాంటి ఆయిల్ వాడతారు అండ్ రీయూజ్డ్ ఆయిల్ వాడతారా, ఇట్లాంటివన్నీ పెద్ద క్వశ్చన్ మార్క్. ఎంత హైజీన్ గా చేస్తారు ఇవన్నీ క్వశ్చన్ మార్కే. కాబట్టి పిండి వంటలు మనం కూడా ఇంట్లో కూడా ఆడతా పాడతా చేసుకోవచ్చు. అది కూడా మనకి ఒక మంచి పార్ట్నర్ ఉన్నారనుకోండి, ఇద్దరు కబుర్లు ఆడుకుంటూ ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అన్న రేంజ్ లో పని చేసుకోవచ్చు అనమాట, అలసిపోకుండా. సో ఈ రోజు మేము కొన్ని పిండి వంటలు చేయాలని ప్లాన్ చేసుకున్నాం. సో దానికే ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ అయిందన్నమాట. ఈ రోజు ఏం చేయగలమో ఏమో, ఒక మూడు అయితే అనుకుంటున్నాము, మూడు టూ మచ్ అయిపోతాయో ఏమో కూడా తెలియదు. సో let start, చూద్దాము ఎన్ని చేయగలమో ఏంటో. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిండి వంటలు అనగానే స్వీట్ అనగానే లడ్డు అయితే ఖచ్చితంగా ఉండాలి కదండి. So obviously I choose an healthy version. So అందుకని ఇక్కడ లడ్డు అనగానే ఏ బూందీ లడ్డు అలాగా కాకుండా ఇక్కడ నేను నువ్వులు వేయించుతున్నాను ఒక స్టవ్ పైన, ఒక స్టవ్ పైన ఫ్లాక్స్ సీడ్స్ వేయించుతున్నాను అండ్ ఇంకొక స్టవ్ పైన పల్లీలు వేయించుతున్నాను. సో ఈ మూడింటిని కలిపి లడ్డూలు చేసుకుంటాం అనమాట. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా నేను ఈ రెసిపీ షేర్ చేశాను కదండి. This is the healthiest and budget friendly laddu అనిపిస్తుందండి. ఎందుకంటే నువ్వులు కానీ అవిసె గింజలు కానీ పల్లీలు కానీ ఈ మూడే కదండి. అంటే డ్రై ఫ్రూట్స్, డేట్స్ ఇట్లాంటి వాటితో కంపేర్ చేసుకుంటే ఇవి బడ్జెట్లో వచ్చేస్తాయి అండ్ ఆబ్వియస్లీ చాలా చాలా హెల్దీ కూడా. అవిసె గింజల్లో చాలా అంటే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ బాగుంటాయి అంటారు, which fish ఆయిల్లో ఉంటుంది చూడండి, అది మనకి వేరే వాటిల్లో దొరకడం చాలా కష్టం. బట్ అవిసె గింజల్లో బాగుంటుంది కాబట్టి అది ఎక్కువ తీసుకోవాలి. అండ్ అలాగే నువ్వుల్లో కూడా మనకి కాల్షియం బాగుంటుంది కాబట్టి నువ్వులు తీసుకోవాలి. ఎస్పెషల్లీ వింటర్స్లో నువ్వులు బాగా తీసుకోవడం ఇంకా మంచిది. అండ్ ఆబ్వియస్లీ పల్లీలు కూడా ఇంకొంచెం టేస్ట్ని ఇంకొంచెం ఎన్హాన్స్ చేయడానికి అండ్ అలాగే పిల్లలకి చాలా మంచిది. దానిలో హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి, హెల్దీ ఆయిల్స్ ఉంటాయి బాడీకి కావాల్సినవి కాబట్టి పల్లీలు ఈ మూడింటిని ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోవచ్చు. ఇంకా కొంచెం ఎక్కువ తక్కువ కూడా చేసుకోవచ్చు. పల్లీలు కొంచెం తక్కువ చేసిన అంతే, ఆల్మోస్ట్ మూడు అయితే సేమ్ ఈక్వల్ క్వాంటిటీస్లో తీసేసుకొని మూడు మూడు స్టవ్ల మీద పెట్టేసి అన్నిటిని వేయించేసుకుంటున్నా. వీటిని లో ఫ్లేమ్ మీద వేయించుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. హై ఫ్లేమ్ మీద పెట్టేసి ఫటఫటా వేయించేసి పక్కన పెడితే డిఫరెంట్గా ఉంటుంది. సో లో ఫ్లేమ్ మీద మంచిగా వేగేదాకా వేయించుకోవాలి.
ఈ వేపిని అంతా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకొని దానికి బెల్లం తురుము యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. చాలా ఈజీగా రెడీ అయిపోతుంది మనకి ఇలాగా మిక్చర్. బెల్లం తురిమి వేసేస్తే చాలండి, మంచిగా ఇలాగ బైండ్ అవుతుందో లేదో తెలిసిపోతుంది మనకి. ఇలా పట్టుకొని చూడగానే కొంచెం బైండ్ అవుతుంది అనుకోండి, రెడీ అయిపోయినట్టేనమాట. బెల్లం మన ఇష్టం, మనకు ఎంత స్వీట్నెస్ కావాలో దాన్ని బట్టి వేసుకోవాలి. మేము కొంచెం తక్కువ స్వీట్ తింటాము, సో అందుకని కొద్దిగా తక్కువే వేసుకున్నాను బెల్లము. సో మీరు టేస్ట్ని బట్టి ఇలాగ పౌడర్ అయిన తర్వాత మీరు ఒకసారి నోట్లో వేసుకొని చూస్తే స్వీట్నెస్ సరిపోయిందా లేదా, ఎంత కావాలి అన్నది మీకు తెలిసిపోతుంది. దాన్ని బట్టి బెల్లాన్ని అడ్జస్ట్ చేసుకొని ఆ బెల్లం తురుని యాడ్ చేసుకోవడమే. First of all my all time favourite laddu అయితే మంచిగా రెడీ అయిపోయింది. దీనిలో మనం నెయ్యి వేయక్కర్లేదు, ఏమీ వేయక్కర్లేదు, జస్ట్ పంచదార పాకాలు పట్టడాలు ఉండవు, ఏమీ ఉండవు. అందుకే ఇది నా ఫేవరెట్ అండ్ ఆబ్వియస్లీ హెల్దీ కూడా కాబట్టి this is my favourite laddu. And చాలా ఫ్రీక్వెంట్గా చేస్తూ ఉంటాను, మీకు కూడా షేర్ చేస్తూ ఉంటా అప్పుడప్పుడు చేసినప్పుడల్లా. సో దీనిలో ఏంటంటే మనం చూసారు కదా, ఆల్రెడీ పల్లీలు, నువ్వులు, అవిసె గింజలు వీటన్నిటిలో ఆయిల్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి మనకి ఈజీగా బైండ్ అయిపోతుంది లడ్డు. మనం ఏమి మళ్ళీ దానిలో నెయ్యి కరగబెట్టో లేదా పాకం పట్టో లడ్డూలు చుట్టాల్సిన అవసరం ఉండదు. కాకపోతే ఇలాగే కొద్దిసేపు వదిలేయకూడదు, వదిలేస్తే కొంచెం డ్రై అయిపోతుంది కదా. సో మిక్సీ పట్టిన వెంటనే ఇలా లడ్డూలు చుట్టేసుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి, ఆబ్వియస్లీ చాలా చాలా హెల్దీ కూడా. సో ఏ పండక్కైనా సరే ఎప్పుడైనా సరే మంచిగా మీరు ఈసారి ఈ లడ్డూలు ట్రై చేయండి. రెగ్యులర్ లడ్డూలు కాకుండా ఇవి ట్రై చేయండి. These are my favourite and చాలా ఆఫెన్గా చేస్తూ ఉంటాను. సో చెక్కల్లో కొంతమంది సగ్గుబియ్యం కూడా వేస్తారన్నమాట. ఇంతవరకు నేను ఎప్పుడు వేయలేదు, కానీ ఈసారి వేద్దాం అనుకుంటున్నాను. అంటే మనం శనగపప్పు, పల్లీలు, నువ్వులు ఇవన్నీ వేసుకుంటాం, కానీ సగ్గుబియ్యం కూడా వేస్తే బాగుంటుంది అని విన్నాను. సరే ఈసారి డిఫరెంట్గా ట్రై చేయడానికి సగ్గుబియ్యం కూడా నానబెడుతున్నాను అనమాట. సో సగ్గుబియ్యాన్ని ఒక 1 అవర్ అన్నా నానబెట్టాలి. ఎంత నానితే అంత మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. మనము నానితే ఇవి మంచిగా స్వెల్ అవుతాయి కదా, అప్పుడు మనము పిండిలో కలుపుకొని ఫ్రై చేసుకున్నప్పుడు మంచి టేస్ట్ వస్తాయి. లేకపోతే గట్టి గట్టిగా తగిలే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని వీటిని నానబెట్టేసా. ఇదిగోండి లడ్డూలు అన్నీ అయితే చుట్టేసుకున్నాము, సూపర్గా వచ్చినాయి. వెరీ వెరీ టేస్టీ లడ్డూస్ అనమాట. సో లడ్డూలు అయిపోయినాయి కాబట్టి నెక్స్ట్ చెక్కల ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దాము. చెక్కలు చాలా ఇష్టంగా తింటారనమాట. అండ్ ఆబ్వియస్లీ అందులో శనగపిండి వేయం కదా, శనగపిండి వేసేవి ఏంటంటే కొన్నిసార్లు బ్లోటింగ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఎస్పెషల్లీ పెద్దవాళ్ళకి. సో అందుకని బియ్యపిండితో చేసేవి ఎక్కువ ప్రిఫర్ చేద్దామని అనుకున్నాము. సో బియ్యపిండితో అనగానే చెక్కలు గుర్తొచ్చినాయి. సో చెక్కలు చేయబోతున్నాం అనమాట. అండ్ చెక్కల కోసం ఇక్కడ శనగపప్పు ఆల్రెడీ నానబెట్టి ఉంచానండి. ఇదిగోండి, ఇది శనగపప్పు ముందే నానబెట్టుకోవాలి కదా, ఒక గంట సేపు అలా నానబెట్టుకున్నాను. ఆల్రెడీ మంచిగా నానిపోయినట్టుంది. ఇదిగోండి సాఫ్ట్గా అయిపోయినాయి.
అండ్ మన సగ్గు బియ్యం కూడా మంచిగా నానినాయి. మంచిగా ఉబ్బితే మనకి వేపినప్పుడు గట్టిగా తగలకుండా సాఫ్ట్గా ఉంటాయి అనమాట. ఎందుకంటే మంచిగా మెత్తగా అయిపోయినాయి. సో ఇవి రెండు అయితే పర్ఫెక్ట్గా నానిపోయినాయి. అండ్ అలాగే మనము ముందు మిర్చి అండ్ అల్లము వేసుకుంటాం కదా, సో దానికోసం ఒక పచ్చిమిర్చిలు అండ్ కొంచెం అల్లం వీటిని కూడా ఇట్లాగా పెట్టుకున్నాము. అండ్ దీన్ని ఇప్పుడు మిక్సీ వేసుకోవాలన్నమాట. సో ఇది మిక్సీలో వేసుకొని ఒకసారి బయ్యం తిప్పేద్దాం. క్వాంటిటీ తక్కువ ఉంటే ఒక్కొక్కసారి మిక్సీలో మంచిగా నలగదు కదండి. సో అందుకని దాన్ని ఇంకొంచెం క్వాంటిటీ పెంచడం కోసం కారాన్ని కూడా ఇందులోనే యాడ్ చేస్తున్నాను. అంటే పిండిలో కూడా కొంచెం కారం యాడ్ చేస్తాం కదా, ఆ కొద్ది కారం ఇందులో యాడ్ చేస్తున్నాను అనమాట. సో that అది మంచిగా ఇక్కడే మిక్స్ అయిపోయేలాగా. ఫస్ట్ అయితే దీంట్లో బియ్యపిండి యాడ్ చేసేస్తున్నా. ఒక అర కేజీ బియ్యపిండి తీసుకున్నాను అనమాట. చూద్దాం అర కేజీ బియ్యపిండికి ఎన్ని చక్కలు అవుతాయి, నాకు కూడా ఐడియా లేదు. ఏంటంటే లెక్క పెట్టం కదా. ఒక అర కేజీ, ఒక అర కేజీ బియ్యపిండి అయితే తీసుకున్నా. అండ్ ఇక్కడ మనం దీనిలో బటర్ కానీ వెన్న కానీ కలుపుకోవాలి కదా వేడిది. సో దానికోసం ఇక్కడ బటర్ పెట్టా ఒక చిన్న గిన్నెలో మెల్ట్ అవ్వడానికి. ఆ బటర్ కలుపుకోవడం వల్ల మనకి చెక్కలు గుల్లగా వస్తాయి అనమాట. చాలు పొగొచ్చేస్తుంది ఏకంగా, గుల్లగా కొంచెం క్రిస్పీగా అలాగా వస్తాయి. సో అందుకని బటర్ కానీ వెన్నని కానీ యాడ్ చేసుకోవాలి. వెన్న ఉంటే ఇంకా బాగుండేది, బట్ వెన్న లేదు ఇప్పుడు. ఆ వేడికి మిగతా ముక్క కరిగిపోతుందిలేండి. మొత్తం వాసన వచ్చేస్తుంది, బటర్ వాసన. Butter butter what butter which butter. Butter లేకపోతే మనము నెయ్యినన్నా సరే కరగబెట్టి వేసుకోవచ్చండి. సో నెయ్యి కానీ బటర్ కానీ ఏదైనా అనమాట. నా దగ్గర బటర్ ఎక్కువ ఉంది కదా అని చెప్పి బటర్ స్లైస్ మనకు ఫ్రిడ్జ్ లో ఉంటది కదా గట్టిగా, సో అందుకని దాన్ని పొయ్యి మీద పెట్టి కొంచెం మెల్ట్ చేసా అనమాట. అండ్ వేసేసి ఈ పిండిలో అంతా ఫస్ట్ ఇది కలుపుకోవాలి. ఈ నానబెట్టిన శనగపప్పును కూడా ఇందులో యాడ్ చేసేద్దాం. అండ్ అలాగే కొంచెం కరివేపాకు యాడ్ చేద్దాం. కరివేపాకు కూడా ఇదిగోండి వాష్ చేసి ఇలాగ చిన్నగా చాప్ చేసేసుకోవాలి. దీన్ని కూడా యాడ్ చేద్దాం. అండ్ నువ్వులు యాడ్ చేద్దాం. నువ్వులు పచ్చి నువ్వులు ఏమి వేపక్కర్లేదు, ఏమక్కర్లేదు, ఎందుకంటే ఎలాగో ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి అవి వేగిపోతాయి. నువ్వులు యాడ్ చేసుకోవాలి. ఏహే దీనికంత కొలతలేం లేవు, నేను డైరెక్ట్గా ఇలా నా కళ్ళే ఒక మెజరింగ్ కప్ లాగా వేసేస్తున్నాను అంతే. కొలత అంటూ ఏం పెట్టుకోలేదులేండి. అండ్ కొంచెం సగ్గుబియ్యం నానబెట్టాం కదా, అవి కూడా కొద్దిగా యాడ్ చేసేద్దాం. కావాలంటే పల్లీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో దీనిలో మనము సగ్గుబియ్యము, శనగపప్పు, నువ్వులు, కరివేపాకు, మనం రెడీ చేసి పెట్టుకున్న కారం ఉంది కదా, పచ్చిమిర్చి, అల్లం, అది కొంచెం కారం కూడా కలిపానులేండి అందులో పచ్చిమిర్చి అల్లంతో పాటు. అండ్ ఇంకా లాస్ట్ కమ్స్ the salt.
ఇవన్నీ యాడ్ చేసుకొని ఇంకా జీలకర్ర యాడ్ చేయాలి కొంచెం. బేసిక్గా ఇట్లాంటివన్నీ చేసుకోవడం వల్ల టేస్టీ ఫుడ్ రెడీ అవడమే కాకుండా ఇంట్లో అంతా ఒక పండగ వైబ్ స్టార్ట్ అయినట్టుగా ఉంటాయి అనమాట. నార్మల్ డేస్కి ఫెస్టివ్ డేస్కి ఆబ్వియస్లీ డిఫరెన్స్ ఉండాలి కదా. పిల్లలకు కూడా ఏంటంటే యా పండగ వస్తుందంటే ఇంట్లో ఇట్లాంటివన్నీ చేయొచ్చు, ఇట్లాంటివన్నీ వాళ్ళకు కూడా తెలియాలి. మన చిన్నప్పుడు మన అమ్మమ్మలు నానమ్మలు ఇలాగే చేసేవాళ్ళు కదా, అవన్నీ మనకి ఎలా అయితే గోల్డెన్ మెమరీస్ లాగా గుర్తుంటాయో మన పిల్లలు ఇప్పుడు చిన్నగా ఉన్నారు కాబట్టి వాళ్ళకు కూడా అట్లాంటి మెమరీస్ అన్ని ఉండాలి. యా మా అమ్మ ఇట్లా అన్ని చేసేది, ఫంక్షన్స్ I mean festivals అప్పుడు పిండి వంటలు అన్ని చేసేది ఇలానని పిల్లలకు కూడా ఆ ఫీల్ రావాలి అని అనుకుంటాం అనమాట. అందుకనే వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయడానికి ఎక్కువ ట్రై చేస్తూ ఉంటాం. ఈ రోజు ఈ చెక్కలకి బాల్స్ చేసే డ్యూటీ అంతా వాళ్ళకే ఇచ్చామన్నమాట. సో ఇక్కడ పిండి అయితే మంచిగా ఇలాగా కలిపి పెట్టేసుకున్నాను. ఇదిగోండి చూస్తున్నారు కదా. సో ఇది అర కేజీ బియ్యం పిండితోటి ఇంత అయిందండి. మీరు ఎక్కువ మంది ఉంటే ఎక్కువ క్వాంటిటీలో ఒకేసారి చేసుకోవచ్చు. మేమైతే ఇంతే చేసాము. ఇదిగోండి మన చెక్కల పిండి అయితే కలుపుకొని రెడీ చేసేసుకున్నాము. మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా కలుపుకున్నాం అనమాట. ఇప్పుడు దీన్ని కవర్ చేసేసి వెట్ క్లాత్ వేసి ఒక 10 నిమిషాలు అలా ఉండనిచ్చేయాలి. పిండి కొంచెం నాని మనం చెక్కలు చేసే లోపు మన ఇంటికి ఒక సబ్స్క్రైబర్ ఫ్యామిలీ వచ్చారండి ఈ రోజు. సో హాయ్ అండి, ఇక్కడ చూస్తున్నారు కదా మన ఫ్యామిలీ మెంబర్, మీ పేరు జ్యోతిరాజ్.
Jyothiraj.
Jyothiraj గారు నన్ను కలవడానికి మా ఇంటికి వచ్చి మరీ కలిసి వెళ్ళారన్నమాట. ఇక్కడే వాళ్ళ రిలేటివ్స్ ఉంటారు ననంటే ఇక్కడికి వచ్చి గుర్తుపట్టి మన అపార్ట్మెంట్ని వీడియోస్లో చూసి గుర్తుపట్టి ఇంటికి వచ్చి మరీ పలకరించారు. Thank you so much అండి.
Thank you.
మా వీడియోస్ చూస్తుంటారు కదా రెగ్యులర్గా?
చాలా కంటిన్యూస్గా చూస్తామండి.
ఓకే,
From 3 years.
morning night A time అనేది 3 ఇయర్స్ నుంచి.
3 years నుంచి.
3 ఇయర్స్గా చూస్తున్నారంటే ఇదిగోండి ఇక్కడ Jyothiraj గారి husband.
Oh my God. Hi
Hi అండి, మీ పేరు?
Raja Srinivas.
Raja Srinivas and వాళ్ళ అబ్బాయి Aarush Raj.
Srinivas. Aarush Raj. Papa once once check.
అయ్యో పడుకోనండి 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 పడుకోనండి.
Yeah,
so ముగ్గురు కలిపి వచ్చి పలకరించి వెళ్ళారు. Thank you so much అండి. Thank you so much for your love.
Thank you, nice to meet you.
nice to meet you.
Thank you. ఇదిగోండి మన తలతలలాడే మిలమిలలాడే పూరి ప్రసర్ని ఇప్పుడే కడిగి తోమి రెడీ చేసా. సో దీంట్లో మనం ఇప్పుడు ఎలాగో ఆయిల్కి కడాయిలో ఆయిల్ వేసుకుంటాం కాబట్టి ఆ ఆయిల్ ప్యాకెట్నే ఉంచా అనమాట. అంటే ఒక షీట్ వేస్తే ఈజీగా వస్తుంది పూరి ప్రెస్సర్లోంచి, లేదా దీనికన్నా ఆయిల్ రాయాల్సి ఉంటుంది. సో మనకు ఆయిల్ ప్యాకెట్ ఇప్పుడే ఓపెన్ చేసాం కాబట్టి కడాయిల కోసం దాన్ని ఇలా ఎల్ షేప్ లో కట్ చేసి ఇలా పెట్టేసుకున్నాం అనమాట. సో that ఇక్కడ బాల్ పెట్టి ప్రెస్ చేసేయచ్చు అన్నట్టుగా. సో ఒక లడ్డు తీసుకొని ఇక్కడ పెట్టి మన పూరి ప్రెస్సర్లో ఆయిల్ వేసి ఏ డిష్కే అని తీస్తే ఏమవుద్ది సాకేత్?
పచ్చడి ఇది.
పచ్చడి కదరా, అప్పడం అయిద్ది. మన అప్పడం లాంటి చెక్క రెడీ.
సరే సరే, బాగా పెద్ద మంట మీద కాల్చాలి కదా.
మీడియమా పెద్ద మంటనా? ఒక డేస్ చూస్తే క్లారిటీ వస్తుంది మనకి.
ఓ గట్టిగా నొక్కితే ఇలా అతుకుపోతుంది, కొంచెం ఇలా తీస్తే సరిపోతుంది. ఇంక ఈ చెక్కలు చేసే ప్రాసెస్ ఉంది చూసారా, అసలు అది ఎలా చేసాము, ఎంతసేపు చేసాము మాకే తెలియకుండా చేసామండి. ఎందుకంటే ఫ్యామిలీ మొత్తం మా బుడ్డి కిచెన్ లోనే ఉన్నాం అనమాట. పిల్లలు, మావయ్య గారు, నేను, మా వారు అందరం కిచెన్ లోనే ఉన్నాము. పిల్లలు బాల్స్ చేస్తూ ఉండడము, మధ్య మధ్యలో వచ్చి నేను ప్రెస్ చేస్తా నేను ప్రెస్ చేస్తా అనుకుంటూ వాళ్ళు ప్రెస్ చేసుకోవడం, వాడు 3 ప్రెస్ చేశాడు నేను 3 ప్రెస్ చేయాలని మళ్ళీ అక్కడ కూడా ధర్మం 4 పాదాలు కావాలి కదా. సో అలాగ పంపకాలు, మధ్యలో మావయ్య గారు వచ్చి చూసి వెళ్ళడం, ఎన్నైని ఏంటి ఏం చేస్తున్నారు నన్ను ఇంకా మేము కబుర్లు చెప్పుకోవడం, అలాగా ఫుల్ గోల గోలగా చేసుకున్నాం అనమాట. కాకపోతే నేను కెమెరా సెట్ చేయడానికి కుదరలేదు, మా మెరుపుతీగ సంగతి మీకు తెలిసిందే కదండి. సో కెమెరా పెట్టడానికి కుదరలేదు అనమాట. నేను కూడా జస్ట్ ఒక 2 క్లిప్పింగ్లు అలా తీసుకొని తర్వాత నేను ఫోన్ పక్కన పెట్టేసి we were just talking, enjoying and shouting like anything అని చెప్పొచ్చు. ఏదో ఒక 10 మంది కలిపి గోలగోల చేసుకుంటూ వంట చేస్తే ఎలా ఉంటుంది చూడండి, అట్లా జరిగిందనమాట. యాక్చువల్లీ ఆ ఫుడ్ కన్నా కూడా ఆ ప్రాసెస్ని ఎక్కువ ఎంజాయ్ చేసాము. పిల్లలు జోకులు మధ్యలో నేను చేస్తాను నన్ను అనుకుంటూ అలాగే చాలా సందడిగా జరిగింది. యాక్చువల్గా కూర్చొని చేస్తారు చూడండి ఎక్కడైనా స్టవ్ పెట్టుకొని పెద్దగా, అదైతే ఇంకా బాగుండేది. కానీ మనకి ఆబ్వియస్లీ ఇక్కడ సిటీస్ లో అంత పాసిబిలిటీ ఉండదు కాబట్టి మా చిన్న కిచెన్ లోనే అందరం ఇరుక్కొని ఇరుక్కొని ఒకళ్ళ ముందుకు ఒకళ్ళ వెనక్కి తిరుక్కుంటూ నేను మాత్రం పైకెక్కి మంచి కోతిలా కూర్చుని అక్కడ సెటిల్ అయిపోయాను అనమాట. ప్రెస్ చేసుకుంటూ ఇంకా మొత్తం అన్ని చెక్కలన్నీ చేసేసుకున్నాము. చాలా బాగా వచ్చినాయి అండ్ అలసట తెలియకుండా చేసేసుకున్నాము లిటరల్లీ. ఇదిగోండి మొత్తానికి మా సంక్రాంతి పిండి వంటలు అయితే అయిపోయినాయి. లడ్డూలు అండ్ ఇవి చెక్కలు, ఈ 9 అనమాట. మొత్తం సక్సెస్ఫుల్ గా మా మిషన్ డన్ ఈరోజు. యాక్చువల్లీ 3 వెరైటీస్ అనుకున్నాం, బట్ 2 వెరైటీస్ చేసేసరికి టైం అయిపోయింది. You ready to taste the Sankranti పిండి వంటలు?
Yes. Yes.
There you go. Taste చేసి ఎలా ఉందో చెప్పు.
క్రిస్పీ ఉంది. Very nice.
crispy
చాలా బాగుంది.
అన్నీ సరిపోయినాయా?
అన్ని పర్ఫెక్ట్.
టేస్ట్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
మీకు నచ్చిందా? ఏ కట్ చేస్తే నెక్స్ట్ ఇక్కడ మా డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా చపాతీలు చేస్తున్నాను అనమాట. అసలు మేము చేసిన పిండి వంటలకి ఆ గోలకి అసలు టైం ఎలా గడిచిపోయిందో తెలియకుండా గడిచిపోయింది. చూస్తుండగానే 7 అయిపోయింది. 7:30 కల్లా మేము డిన్నర్ ఫినిష్ చేస్తాం కాబట్టి 7 కల్లా చపాతీలు చేయడం స్టార్ట్ చేస్తాం అనమాట. అండ్ ఇంట్లో అందరం చపాతీలే తింటాం కాబట్టి, అదే పుల్కాలు తింటాం కాబట్టి కొంచెం ఒక 15-20 మినిట్స్ పడుతుంది అందరికీ చేయడంకి. సో ఇంకా అదే చేస్తున్నాం అనమాట. యాక్చువల్లీ మేము అర కేజీకి బియ్య పిండికే చెక్కలు కలిపాం కదండి, కొంచెం క్వాంటిటీ బాగానే అయింది అనిపించింది, టైం కూడా బాగానే పట్టింది. కానీ ఇంట్లో అందరూ తినే వాళ్ళే ఉంటే కనుక చాలా క్విక్ గా అయిపోతాయండి, అందుకని కేజీ చేసుకోవడం బెటర్ అనమాట. బట్ మేము ఓకే ఇప్పుడు అర్థమైంది కదా, ఇంకొకసారి ఇంకో అర కేజీ చేసుకుందాంలే అని అనుకున్నాము. యాజ్ I told you 3 అనుకున్నాం, కానీ మూడోది చేసేంత టైం సరిపోలేదు. సో అందుకని రెండింటితో ముగించేసి డిన్నర్కి షిఫ్ట్ అయిపోయామన్నమాట.
మీ ఇంట్లో ఏం పిండి వంటలు చేసుకున్నారండి ఈ సంక్రాంతి పండక్కి, ఏమేమి చేసుకున్నారు అన్నది కమెంట్ సెక్షన్ లో డెఫినెట్ గా షేర్ చేసుకోండి. అండ్ ఆ పిండి వంటలు చేసే ప్రాసెస్ లో పిల్లల్ని ఇన్వాల్వ్ చేయడం అస్సలు మర్చిపోకండి. They should have this fun. <laughs> So అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.